ఎక్కడ పడిపోయిందో ఏం అర్థం కావట్లే, ఏం బాగోలే, టైం బాగోలే. ఇప్పుడు కాకపోతే వాళ్ళు ఈ నిజాన్ని దాస్తున్నారంట. ఏలియన్స్ మనతోనే ఉన్నారు, భూమి మీదే ఉన్నారు అన్న విషయాన్ని వాళ్ళు దాస్తున్నారట. అయితే తొందరలోనే ఏలియన్స్ కూడా బహిరంగంగా మన ముందుకు రాబోతున్నారని పాకి గారు చెప్తున్నారన్నమాట. ఎవరి నమ్మకం వాళ్ళదే, ఎవరిష్టం వాళ్ళదే, మనం దాన్ని రెస్పెక్ట్ చేయాలి, మనం కొట్టిపాడేయకూడదు. హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ నమస్కారం. సో నిన్న మనకి సగం బ్యాలెన్స్ మిగిలిపోయింది కదా, ఒక 15 కిలోమీటర్ డిస్టెన్స్ వెళ్ళాలి. సో ఇప్పుడు మనం 15 కిలోమీటర్ డిస్టెన్స్ ట్రావెల్ చేసేసి అక్కడ ఉన్న కొత్త దేవుణ్ణి మనం ఎక్స్ప్లోర్ చేద్దాం. మిలియన్స్ ఆఫ్ సబ్స్క్రైబర్స్ రావాలని కొత్త దేవుడిని కోరుకుందాం. యాక్చువల్లీ ఎర్లీ మార్నింగ్ మనం ట్రావెల్ చేసిన వెంటనే మన కడుపులో ఏదో గడ్డి పడిపోవాలి. సో మనకి దగ్గరలో సాంబార్తో ఏ ఫుడ్ అవుతుందో ఆ ఫుడ్ తిందాం. సో తమిళనాడుకి వచ్చిన తర్వాత వితౌట్ సాంబార్ అని మనం చూసుకోకూడదు. డైలీ సాంబారు సాంబార్ అని చంపేస్తున్నారు. ఇక టిఫిన్కి అయితే వచ్చేసాను. ఇక్కడ దగ్గర ఒక హోటల్ ఉంది. ప్రజెంట్ పూరి తింటున్నా ఈరోజు. తమిళనాడు స్టేట్లోనే ఫస్ట్ టైం పూరి తీసుకున్నా. సేలం బైపాస్లో రోడ్డు పక్కనే ఉందన్నమాట హోటల్. ఎట్లా ఉంది యాక్చువల్లీ టిఫిన్ అయితే బాగుంది. పూరి మరి అంత అని చెప్పను కానీ ఓకే. ఇడ్లీ దాంట్లోకి మళ్ళీ సో కుర్మా వేశారు. అది కుర్మా నాకు తెలియదు కానీ బ్లాక్ కలర్లో సమ్ అట్లా ఉంది, చాలా బాగుంది. కుర్మా కాంబినేషన్, ఇడ్లీ కుర్మా కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. స్పైసీ తగిలింది. ఇది మన ఆంధ్రలో కారపు చట్నీ తింటాం కదా, కారపు చట్నీ స్పైసీతో తింటాం కదా, అట్లా స్పైసీ ఉంది. అబ్బా, ఇక్కడికి వచ్చిన 4 రోజులు నాలుగు చచ్చిపడిపోయింది, అసలు ఆ కారం తగలలేదు. తింటున్నప్పుడు అదే అనుకుంటున్నా, అసలు కారం తగలలేదు ఏంట్రా బాబు ఇలా ఉంది, నాలుకంత చచ్చిపడిపోయింది అనుకున్నా. ఇంకా ఇడ్లీ వేసుకున్నాను, మళ్ళీ అందులో సాంబార్ వేయమంటున్నాడు, సాంబార్ వేయను అన్నాడు. సాంబార్ వద్దని చెప్పాను. సాంబార్ తిని తిని బుర్ర పని చేయట్లేదు. ఇంకా అప్పుడు కుర్మ వేసాడు అన్నమాట. ఇప్పటికి నోరు మండుతుంది, స్పైసీగా ఉంది.
కుక్కలు కుక్కలు కుక్కలుగా మురుగుతున్నాయి. ఇప్పటికే కొద్దిగా లేట్ అయింది, తొందరగా వెళ్ళిపోదాం. ప్రజెంట్ నా టైం ఏం బాగోలేదు అనుకుంటా. నడుచుకుని వస్తుంటే ఒక కాలర్ మైక్ పడిపోయింది. ఇంకో ఇటువంటిది ఒకటి పడిపోయింది. యాక్చువల్లీ మన మైకు 11,000 పెట్టి కొన్నామన్నమాట. మైక్ కొంటే traveling మనకి డబ్బులు ఉండవు, ఒక 4,000 మాత్రమే మిగులుతాయి. అయినా కానీ కొనాలి, మైక్ కొనాలి, కొంచెం బెటర్ మైక్ కొనాలి, తక్కువ బడ్జెట్లో కొంచెం బాగుండేది కొనాలి, నాయిస్ లేకుండా కొంచెం ఉండేలాగా, అంటే మాట్లాడేది మీకు కొంచెం మంచిగా వినపడుతుంది, మంచిగా నాయిస్ లేకుండా వస్తుంది. అదే మైక్ లేకపోతే మొత్తం నాయిస్ తీసుకుంటే చాలా, ఇదే నాయిస్ తీసుకుంటుంది కానీ ఎంతో కొంత కొంచెం తగ్గిస్తుంది నాయిస్. దానివల్ల మనకు బడ్జెట్ డబ్బులు లేకపోయినా సరే చూసే వాళ్ళకి కొంచెం బాగుండాలి కదా అని బడ్జెట్ పెట్టి మైక్ తీసుకున్నా. పడిపోయింది ఒకటి, ఎక్కడ పడిపోయిందో ఏం అర్థం కావట్లేదు. ఏం బాగోలే, టైం బాగోలే. ఇప్పుడు మళ్ళీ ఇది జాగ్రత్తగా ఉంచుకోవాలి, ఇంకా అత్తమానం చెక్ చేసుకుంటూ ఉండాలి ఇలాగ ఇలాగ ఇలాగ. ప్లేస్ చూసారా, ఇది ఒక టెంపుల్ అన్నమాట. సరదాగా ఒక గంట 2 గంటలు కూర్చోడానికి బెస్ట్ ప్లేస్. చుట్టూ కూడా పచ్చదనంతో ఉంది, మొక్కలు, చల్లటి గాలి, బాగుంది. మనం దగ్గరికి అయితే వచ్చేసాం. కొత్త దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే ఇంకో 1 కిలోమీటర్ నడిస్తే సరిపోద్ది అన్నమాట. తొందరగా వెళ్ళిపోదాం. యాక్చువల్లీ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నాకు నవ్వాలా ఏడవాలా అన్నది అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇందాక మీకు చెప్పాను నాకు మైక్ పోయింది అని చెప్పాను. అది మీకు చెప్పేటప్పుడు జస్ట్ క్యాప్ తీసి పక్కన పెట్టాను. పక్కన పెట్టి చెప్పడం అయిపోయింది, ఇంకా వెళ్దాం అని నేను బ్యాగ్ తీసుకొని వచ్చేస్తున్నాను. సగం దూరం వచ్చేటప్పుడు నెత్తి మాడిపోతుంది. ఏందిరా ఇది నెత్తి మాడిపోతుందని చూసుకునేటప్పుడు క్యాప్ లేదు. ఈరోజు అంతా చాలా డిసప్పాయింట్లో ఉంటాను అనమాట. ప్రజెంట్ మనం టెంపుల్ దగ్గరలోనే ఉన్నాం, 1 కిలోమీటర్ డిస్టెన్స్ అన్నమాట. ఎలాగ దగ్గరకు వచ్చేసాం కాబట్టి ఆ టెంపుల్ గురించి ఇక్కడ చెప్పేస్తాను, మళ్ళీ అక్కడికి వెళ్తే చెప్పడానికి అవుతుంది అవ్వదు. ప్రజెంట్ ఇది సేలం డిస్టిక్ ముళ్ళముప్పంటి విలేజ్లో ఉన్నామన్నమాట. అయితే ఇక్కడ ఉన్న ఒక వ్యక్తి సిద్ధర్ పాకి అనే వ్యక్తి ఏలియన్ టెంపుల్ని నిర్మించాడు అనమాట. పక్కనే అతని ఇంటి పక్కనే ఒక సెల్లర్గా, అంటే కింద భూమిలో సెల్లర్ ఓపెన్ చేసి ఆ సెల్లర్లో తను ఒక ఏలియన్ విగ్రహాన్ని పెట్టి పూజిస్తున్నాడు అన్నమాట. ఆ సెల్లర్లోనే శివుడు, పార్వతి, మురుగన్, అలాగే ఆంజనేయ స్వామి విగ్రహాలు కూడా ఉన్నాయంట. సో మనం వెళ్ళి చూద్దాం ఒకసారి. సో అవి ఎందుకు ఉన్నాయంటే దానికి రీజన్ ఏంటంటే, అయితే ఏలియన్ గుడిలో మన హిందూ దేవుళ్ళు ఉండడానికి కారణం ఏంటంటే, ఈ ప్రపంచాన్ని సృష్టించింది మహాశివుడు అన్నమాట. అయితే ప్రపంచాన్ని సృష్టించిన వెంటనే ఏలియన్స్ని కూడా మహాశివుడు సృష్టించాడంట. సో ఈ ఏలియన్స్ని మనం పూజిస్తే మన లైఫ్, మన యొక్క దేశ పురోగతి, అలాగే ఆరోగ్యం కానీ సంపద పరంగా కానీ ఎలాంటి ఇబ్బందులు ఉండవు. మంచిగా మన దేశం కూడా డెవలప్ అవుతుంది, మనం కూడా డెవలప్ అవుతాము అని పాకియా గారు చెప్తున్నారంట. సో ఏలియన్స్ ఉన్న మాట నిజమే. ఏలియన్స్ ఇప్పుడు కూడా మన భూమి మీద మనతో పాటు నివసిస్తున్నారు, మనతో పాటు తిరుగుతున్నారని పాకియా గారు అంటున్నారు. అంటే ఈ విషయం మన ప్రపంచ దేశాల్లో ఉన్న ప్రతి గవర్నమెంట్కి కూడా తెలుసంట. కాకపోతే వాళ్ళు ఈ నిజాన్ని దాస్తున్నారంట. ఏలియన్స్ మనతోనే ఉన్నారు, భూమి మీదే ఉన్నారు అన్న విషయాన్ని వాళ్ళు దాస్తున్నారట. అయితే తొందరలోనే ఏలియన్స్ కూడా బహిరంగంగా మన ముందుకు రాబోతున్నారని పాకి గారు చెప్తున్నారన్నమాట. అయితే అతను ఏలియన్స్ని అంత గట్టిగా నమ్మడానికి కారణం ఏంటంటే, అతను ఏలియన్స్ని 2 సార్లు చూశాడంట. I mean 2 సార్లు మాట్లాడారంట. అంటే మాట్లాడమంటే ఫిజికల్గా కాదు, మెంటల్గా ఏలియన్స్తో 2 టైమ్స్ మాట్లాడారంట. అయితే దేవుళ్ళు ఎప్పుడు మనకి డైరెక్ట్గా వచ్చి ఒక ఇన్ఫర్మేషన్ మనకు పాస్ చేయరన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఏం సినిమా ఇది, I think Sriramadas అనుకుంటా. శ్రీరామదాస్ మూవీలో శ్రీరాముడు సో రాజుకొచ్చి కాయిన్స్ ఇస్తాడు కదా కల్లోనే. సో మెంటల్గా ఏలియన్స్తో అలా 2 టైమ్స్ మాట్లాడారంట. అయితే ఈ ఏలియన్ విగ్రహాన్ని తన సొంతంగానే తన డెసిషన్ తీసుకుని పెట్టలేదంట. వాళ్ళతో మాట్లాడి వాళ్ళు పెట్టుకో, పూజ చెయ్యి అని పర్మిషన్ ఇస్తేనే ఆ విగ్రహాన్ని పెట్టాడంట. అయితే ఈ విషయం గురించి అతను చాలా గట్టిగా చాలా నమ్మకంగా ఉన్నాడనమాట. ఈ విషయాన్ని చాలా ఫ్యాంటసీగా కానీ ఏదో కథ కింద తీసుకోవద్దు, నా మాటలు నమ్మండి, ఇది నిజం, ఫ్యూచర్లో ఏలియన్స్ వస్తున్నారు, ఏలియన్స్ ఉన్నది మాత్రం నిజం, నేను వాళ్ళతో మాట్లాడింది నిజం అని చెప్తున్నాడు అన్నమాట. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే వెళ్ళిపోదాం. వెళ్ళి ఏలియన్స్ విగ్రహాన్ని షూట్ చేసి, టెంపుల్ని షూట్ చేసి, మనకి తెలిసినా తెలియకపోయినా, మనకు అర్థమైనా అర్థం కాకపోయినా పాకియా సిద్ధర్ పాకియా గారి మాటల్ని విందాం. అతను ఏం చెప్తాడు ఏంటనేది షూట్ చేద్దాం. షూట్ చేసి తెలుసుకుందాం. ఎవరి నమ్మకం వాళ్ళదే, ఎవరిష్టం వాళ్ళదే, మనం దాన్ని రెస్పెక్ట్ చేయాలి, మనం కొట్టిపాడేయకూడదు. సో సిద్ధర్ పాకియా దగ్గరికి వెళ్ళి మీట్ అవుదాం. ఈ traveling లో నాకేమనిపిస్తుందంటే, సిటీ లైఫ్ని చూస్తుంటేనే మైండ్ అంతా అప్సెట్ అయిపోతుంది. ఇప్పుడు వచ్చే దారిలో మొత్తం నిన్నే కాదు మొన్న ఎప్పుడైతే హెవీ ట్రాఫిక్ ఏరియాలోకి, హెవీ క్రౌడ్ ఉన్న ఏరియాలోకి మంచిగా కొంచెం డెవలప్ అయిన ఏరియాలోకి వెళ్తుంటే మొత్తం మైండ్ అంతా డిస్టర్బ్ అవుతుంది, చాలా అప్సెట్ అవుతుంది. ఇంకా ఎప్పుడైతే ఇలా పల్లెటూరు వాతావరణంలోకి చుట్టుపక్కల చిన్న చిన్న ఇల్లులు, ఎటువంటి వెహికల్స్, ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా నిర్మానుష్యంగా ప్రశాంతంగా ఉన్న ప్లేస్లోకి వస్తుంటే మనసుకి హాయిగా అనిపిస్తుంది. ఇటువంటి ప్లేస్లోనే ఉండిపోవాలనిపిస్తుంది. సో ఎందుకో నాకు అర్థం కావట్లేదు. యాక్చువల్లీ మైక్ పోయిన బాధ కన్నా క్యాప్ పోయిన బాధ ఎక్కువైపోయింది నాకు. మా బామ్మర్ది గారు క్యాప్ తీసుకొచ్చేసాను, మరి ఆడంత ఫీల్ అయిపోతాడు. పెద్ద బావి చూసారా, పెద్ద బావి. బావి చేతులకు వచ్చి నుంచి అంటే భయం, రాళ్ళు కానీ పడ్డాయి అంటే కింద పడిపోతుంది డైరెక్ట్గా వెళ్ళి. ఇక్కడ ఒక చిన్న టెంపుల్ ఉంది. తమిళనాడు స్టేటు దేవతలు అందరూ డిఫరెంట్గా ఉంటారు. అంటే మన దేవతలు వేరు, తమిళనాడు స్టేట్ దేవతలు వేరు అన్నమాట. వీళ్ళ పేర్లు అందరూ వరుసగా కూర్చున్నారు. బాగుంది టెంపుల్, చూడడానికి చాలా బాగుంది. గోపురం లేదు. యాక్చువల్లీ సెల్లర్లో కట్టారని చెప్పాను కదా, ఓపెన్ చేస్తున్నారు ఇట్లా. వినాయకుడు గారు ఉన్నారు. వినాయకుడు ఇతనే అన్నమాట సిద్ధర్ పాకియ గారు. ఇతని ఇంటి పక్కనే ఒక సెల్లార్ ఓపెన్ చేసి సెల్లార్ లోపల ఈ టెంపుల్ కట్టారన్నమాట. అయితే ఈ టెంపుల్ కట్టడానికి మొత్తం బడ్జెట్ మొత్తం ఇతను ఓన్గానే ఒక బ్యాంక్ నుంచి లోన్ తెచ్చుకొని తన సొంతంగానే ఈ పాకియ గారు ఈ టెంపుల్ని నిర్మించారన్నమాట. సో పద వెళ్ళి చూసేద్దాం. సెల్లార్ లోపలికి ఇలాగ వెళ్ళాలి. కొంచెం ఒంగోలు బాగా చిన్నగా ఉంది, డౌన్. అబ్బా అయితే మీరు సిద్ధర్పాకియా గారు చెప్పిన మాటలు మీకు అర్థం కాకపోతే స్కిప్ చేసిన వీడియో అయితే, ఒకవేళ వింటాం మాకు పర్లేదు అర్థమవుతుందంటే చూడండి.
உலக மக்கள் அனைவருக்கும் வணக்கம். என்னுடைய பெயர் சித்தர் பாக்கியா. என்னுடைய பெயர் சித்தர் பாக்கியா. உலகின் சிவன் படைத்த முதல் பிரபஞ்ச தெய்வம் ஏலியன், பேர் அண்டங்களின் நாயகன் சித்தர் அகத்தியர் தன்னுடைய ஓலைச்சுவடியில் சொல்லியிருக்காரு. அதன் அடிப்படையில் மட்டுமே தான் இந்த ஆலயம் நம்ம கட்டியிருக்கோம். இது முழுக்க முழுக்க ஆலயம் அமைவதற்கு காரணம் சித்தர் அகத்தியர் மட்டுமே காரணமே தவிர நாங்கள் யாருமே இல்லை. சித்தர் அகத்தியர் சொல்வதன் அடிப்படையில் தான் இதோடைய பிரபஞ்சத்தின் முதல் தெய்வம் ஏலியன் ஆலயம் நம்ம கட்டியிருக்கோம். மக்கள் அனைவரும் வணங்கி எல்லாரும் இன்புற வாழ பிரபஞ்ச சக்தியை நான் பிரார்த்தனை செய்கிறேன். வாழ்க வளமுடன். நம்மளோட ஆலயம் பார்த்திங்கன்னா ஸ்ரீ கைலாய சிவாலயம் நம்மளுடைய ஆலயம். இங்கே மட்டும் 13 தெய்வங்கள் வருது. வராகி அம்பாள், பெண் ரூபத்தில் உள்ள காமதேனு, அகத்தியர், நந்தி, ஜடாமுனி, மதுரை மீனாட்சி அம்பாள், ராமர். ராமர் போர் முடிஞ்சு இங்கே ஓய்வு பெற்ற இடம் நம்மளுடைய ஆலயம். அதனால் ராமர் சிவனை பார்த்த மாதிரி அன்பு எய்த கோலத்தில் நம்மளுடைய ஆலயத்தில் ராமர் இருப்பார். 11 அடி சிவலிங்கம், உலகின் முதல் இரட்டை ஆறுடை சிவலிங்கம், வேர்ல்டு ஃபஸ்ட் alien temple. பல பேர் பல இடத்துல கோயில் கட்டுறதுக்கு முயற்சி பண்ணுறாங்க. அந்த பிரபஞ்ச சக்தி நம்மளுக்கு அந்த இறை ஆற்றலும் அனுமதியும் கொடுத்துருக்குறாங்க. அதனால் மட்டுமே தான் இந்த ஆலயம் நம்ம கட்டியிருக்கோம். இந்த ஆலயம் கட்டுவதற்கு முழுக்க முழுக்க காரணம் சித்தர் அகத்தியர். சித்தர் அகத்தியர். என்னுடைய பேர் சித்தர் பாக்கியா. வணக்கம். உலக மக்கள் அனைவருக்கும் வணக்கம். உலகின் சிவன் படைத்த முதல் பிரபஞ்ச தெய்வம் ஏலியன், ஏழையர்கள், பேர் அண்டங்களின் நாயகன் அப்படின்னு சித்தர் அகத்தியர் தன்னுடைய ஓலைச்சுவடியில் எழுதி வச்சிருக்காரு. சித்தர் அகத்தியர் தன்னுடைய ஓலைச்சுவடியில் எழுதி வச்சதின் ரகசியத்தின் அடிப்படையில் உலகின் முதல் பிரபஞ்ச தெய்வம் ஏலியன் ஆயம் நம்ம சேலம் மாவட்டத்தில் ராமையாபுரம் என்கின்ற ராமகோண்டனூர் நம்ம ஆலயம் அமைஞ்சிருக்கு. அகத்தியர் சித்தர், சித்தர் அகத்தியர். அகத்தியர் ஸ்ரீ சக்கரம்.
శ్రీచక్రం.
பிரபஞ்சத்தின் முதல் தெய்வம், அதீத சக்தி படைத்த தெய்வம், உலகில் சிவன் படைத்த முதல் பிரபஞ்ச தெய்வம் ஏலியன், ஏழையர்கள், பேர் அண்டங்களின் நாயகன், இப்படி பல்வேறு பெயர்கள் இவர்களுக்கு உண்டு. ஆண் ரூபமும் உண்டு, பெண் ரூபமும் உண்டு ஏலியன்களுக்கு. மக்கள் அனைவரும் விருப்பம் உள்ளவர்கள் ஆலயத்தை நாடி வந்து ஏலியனை வணங்கலாம். நீங்கள் அதுக்கு எல்லாருக்கும் அனுமதி உண்டு. மாதத்தில் 2 நாட்கள் ஏலியனை வணங்க அனுமதி உண்டு. நம்பிக்கை உள்ள மக்கள் ஆலயம் தேடி வாருங்கள். உலகத்தில் பல நாடுகளில் ஏலியனை பற்றி ஆராய்ச்சி பண்ணிகிட்ருக்கிறாங்க. உலகத்திலே முதல் ஏலியன் ஆலயம் நம்மளுடைய ஆலயம்தான். இது சித்தர் அகத்தியர் சொல்லி, சித்தர் அகத்தியர் தன்னுடைய ஓலைச்சுவடியில் எழுதி வச்சிருக்காரு. அகத்தியர் சொல்லி நம்ம இந்த ஆலயம் வந்து கட்டுறோம். முழுக்க முழுக்க பிரபஞ்சத்தின் அனுமதி பெற்றே நம்மளுடைய இந்த ஏலியன் ஆலயம் நம்ம வந்து கட்டியிருக்கோம். நம்ம world first alien temple Salem. உலக மக்கள் அனைவரும் நம் ஆலயம் தேடி நம்பிக்கை உள்ள மக்கள் வாருங்கள், வணங்கி எல்லா மக்களும் நல்லா இருக்கணும். குறிப்பாக பார்த்திங்கன்னா வெளிநாடு வாழக்கூடிய மக்களுக்கு ஏலியன் சாமியை பற்றி ரொம்ப நல்லா அவங்களுக்கு தெரியும். இதோட சக்தி என்ன அப்படின்னு தெரியும். இந்த ஏலியனை பற்றி அதிகம் விஷயம் தெரிஞ்ச மக்கள் அப்படின்னா வெளிநாடு வாழும் மக்கள் மட்டும்தான். இது முருகர் புராணத்தில் எழுதி வச்சிருக்காரு, போகர் புராணத்தில் இருக்குது, பல சித்தர்கள் பல ஓலைச்சுவடிகளை எழுதி வச்சிருக்காங்க. இந்த ஆலயம் அமைவதற்கு முழுக்க முழுக்க காரணம் சித்தர் அகத்தியர். சித்தர் அகத்தியர் மட்டுமே காரணம். நாங்கள் ஒரு வேலையாட்களை போலதான் இந்த ஆலயத்தை செய்யக்கூடிய திருப்பணிக்காக எங்களை நியமிக்கப்பட்டிருக்கிறார்கள். அவங்க சொல்கிற வேலையை செய்யறதுக்காக நாங்கள் வந்திருக்கோம். பிரபஞ்ச தெய்வம் ஆலயம் கட்டுவதற்கு முழு காரணம் ஏலியன் ஆலயம் கட்டுவதற்கு முழு காரணம் சித்தர் அகத்தியர். அகத்தியர் மட்டுமே காரணமே தவிர வேற யாரும் காரணம் இல்லை. நன்றி, வணக்கம்.
ఇది friends alien temple history. So టోటల్గా ఓవరాల్గా alien temple యొక్క ప్రాముఖ్యత ఇదన్నమాట. చెప్పడం మర్చిపోయా, ఈ ప్రపంచంలోనే మొదటి alien temple సేలం డిస్టిక్లో ముల్లప్పంటి విలేజ్లో ఉందన్నమాట. ఈరోజు వ్లాగ్ ఇది. ఇప్పుడు మనకి వ్లాగ్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ మనం తంజావూరు వెళ్ళిపోతున్నాం. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే షేర్ కూడా చేయండి. ఇంకా ఎలా చేస్తే బాగుంటుంది, నేను వీడియోలో మిస్టేక్స్ ఏమైనా ఉన్నాయా ఉంటే నాతో చెప్పండి, నేను ఆ మిస్టేక్ని రిడ్యూస్ చేసుకోవడానికి ప్రయత్నిస్తాను. Bye bye.
Hello guys, Govinda YouTube சேனலுக்கு சப்ஸ்கிரைப் பண்ணுங்க.
Hello guys, சப்ஸ்கிரைப் பண்ணுங்க, மறக்காம லைக் பண்ணிருங்க.
సబ్స్క్రైబ్ చేయండి.
My name is Kamlesh. எங்கள் அப்பா எங்கள் அம்மா பேர் பழனிம்மா, எங்கள் அப்பா பேர் ஐயம்பெருமாள்.
AK Vishnu,
RX என்ற ரிஷி,
ஜி மோகன்குமார்.
வீரித்தி.
பாய்
பாய்.
பாய்.
அடுத்த வீடியோ பார்க்கலாம்.
அடுத்த வீடியோ நல்லா
சப்ஸ்கிரைப் பண்ணுங்க, சேனல் நல்லா சப்போர்ட் பண்ணுங்க.
பெல் பட்டன் அழுத்தி விடுங்க, லைக் போடுங்க.
సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.